ఈ రీజన్స్ వల్ల ఈ Mahindra Treo Plus అనేది ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ యూనిట్స్ అయితే సేల్ అయ్యాయి మన ఇండియాలో. బట్ ఇది వచ్చేటప్పటికి ఏంటంటే ఎస్ఎం మోడల్ అనమాట. ఇదంతా టోటల్ మెటల్ అయితే వస్తుంది. అండ్ టోటల్గా ఫోర్ అవర్ థర్టీ మినిట్స్లో ఇది ఫుల్ ఛార్జ్ అయితే అవుతుంది. టెన్ ల్యాక్ వరకు బెనిఫిట్ అయితే ఉంటుంది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లో. Hi guys, good morning and welcome back to the channel. Present నేను Rajahmundry లో ఉన్న M and N Motors Mahindra commercial షోరూమ్కి అయితే వచ్చాను. అండ్ ఇక్కడికి రావడానికి మెయిన్గా రీజన్ ఏంటంటే ఆటో సెగ్మెంట్, అది కూడా ఈవీ సెగ్మెంట్లో సక్సెస్ఫుల్ వెహికల్ అయిన Mahindra Treo Plus ఆల్రెడీ మీరైతే వీడియో చూశారు కదా, అది వచ్చేటప్పటికి టోటల్ ఫైబర్ బాడీ వచ్చింది. దాని గురించి మెటల్ ఇస్తే బాగుండేదని చెప్పి చాలామంది కస్టమర్స్ ఫీడ్బ్యాక్ అయితే రాశారు. అదైతే ఇప్పుడు మహీంద్రా మార్చిందనమాట. ఇప్పుడు కొత్తగా ఏంటంటే టోటల్ మెటల్ బాడీలో ఈ ట్రియో ప్లస్ అనేది అయితే వచ్చింది. ట్రియో ప్లస్ ఎస్ఎం ఇది మోడల్ వచ్చేటప్పటికి. ఈ ట్రియో ప్లస్ ఎస్ఎంలో ఇంకా కొన్ని చేంజెస్ అయితే చేశారు. సో ఓవరాల్గా మహీంద్రా నుంచి వచ్చిన ఈ కొత్త ఈవీ ఆటో ట్రియో ప్లస్ ఎస్ఎంలో ఏముంది ఏంటి అనేది ఈరోజు మన వీడియో అయితే. ఫ్రెండ్స్, ఇదనమాట మహీంద్రా నుంచి ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న మోడల్ని కొంచెం చేంజెస్ అయితే చేసి ఇదైతే తీసుకొచ్చారు. Mahindra Treo Plus అనేది బ్యాడ్జింగ్ అయితే ఉంటుంది. సో మనం ఆల్రెడీ లాస్ట్ వీడియో మీరు ఏదైతే చూస్తున్నారో అదే టైప్లో ఇక్కడ ట్రియో ప్లస్ అయితే ఉంటుంది. బట్ ఇది వచ్చేటప్పటికి ఏంటంటే ఎస్ఎం మోడల్ అనమాట. ఇదంతా టోటల్ మెటల్ అయితే వస్తుంది. ఇదివరకు వచ్చిన దాంట్లో ఇదంతా టోటల్ ఫైబర్ అయితే వచ్చింది కదా. దీంట్లో స్టార్టింగ్ మనం ఫ్రంట్ ప్రొఫైల్ చూసుకుంటే చూస్తున్నారు కదా, మొత్తం వైట్ విండ్షీల్డ్ అయితే వచ్చింది. దాంతోపాటు మనకి వైపర్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ట్రియో ప్లస్ అనేది బ్యాడ్జింగ్ అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. అండ్ ఈ టోటల్ వైట్ రిఫ్లెక్టర్ అయితే దీంతో పాటు ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లో మనకి ఎల్ఈడి సెటప్ అయితే ఏం రాదు, టోటల్ హాలోజన్ సెటప్ వస్తుంది. ఒకసారి లైట్స్ అయితే ఆన్ చేద్దాం. సో దీంట్లో చూస్తున్నారు కదా, టోటల్గా హెడ్ లైట్ అనేది ఈ టైప్లో వస్తుంది అనమాట. దీంట్లోనే మనకి లో బీమ్ అండ్ హై బీమ్ కూడా ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుంది. So low beam and high beam అయితే చూస్తున్నారు కదా, ఈ టైప్లో మొత్తం టోటల్ లైటింగ్ అయితే ఉంటుంది. అండ్ హజార్డ్ కూడా ఒకసారి అయితే ఆన్ చేస్తాను. సో హజార్డ్ ఆన్ చేస్తే మనకి ఇలాగ both sides as well as back side కూడా చూపిస్తాను. టోటల్గా అంతా హాలోజన్ సెటప్లోనే ఉంటుంది. సో ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ మనకి సిగ్నల్ ల్యాంప్స్ అనేది టోటల్గా ఈ టైప్లో అయితే లైట్ అవుతుంది. అండ్ రిఫ్లెక్టర్ ఉంది, అండ్ టెయిల్ ల్యాంప్ ఉంది, as well as reverse lamp అయితే ఉంది. సో టోటల్గా సెటప్ అంతా ఈ టైప్లో రెక్టాంగులర్ టైప్లో అయితే ఇచ్చారు. అండ్ ఈ మధ్యలో చూసుకుంటే మనకి మహీంద్రా లోగో అయితే వచ్చింది. మనకి కొత్త మహీంద్రా లోగో అనేది కార్స్లో అయితే వస్తుంది. బట్ కమర్షియల్ సెగ్మెంట్లో ఈ పాత మహీంద్రా లోగో ఏదైతే ఉందో అదే సేమ్ వస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ మడ్గార్డ్ చూసుకున్నా సరే టోటల్ ఇదంతా కూడా ఫైబర్ యూనిట్ అయితే వస్తుంది, కొంచెం బల్క్ సైజులో అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకా టైర్ సెక్షన్ చూసుకుంటే దీంట్లో ట్వెల్వ్ ఇంచ్ అయితే వస్తుంది అనమాట. ట్వెల్వ్ ఇంచ్ ఎంఆర్ఎఫ్ టైర్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి మనకి ట్యూబ్ టైప్ టైర్లు వస్తాయి, ట్యూబ్లెస్ అయితే కాదు. అండ్ ఇక్కడ సస్పెన్షన్ కూడా చూస్తున్నారు కదా, మనకి స్ప్రింగ్ టైప్లో ఈ టైప్లో సస్పెన్షన్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకా ఈ ఫ్రంట్ చూసుకుంటే మనకి డ్రైవర్ దగ్గర క్యాబిన్ దగ్గర చూసుకుంటే ఈ టైప్లో అయితే ఉంది. టోటల్ స్పేస్ అనేది మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది దీంట్లో. అండ్ ఈ రైట్ సైడ్ ఇక్కడ చూసుకుంటే హ్యాండ్ బ్రేక్ అయితే ఇచ్చారు. అండ్ అక్కడ చూసుకుంటే మెయిన్ బ్రేక్ అయితే ఉంటుంది.
అండ్ దీంట్లో బ్యాటరీ వచ్చేటప్పటికి మనకి మెయిన్ డ్రైవర్ సీట్ ఏదైతే ఉంటుందో దాని కిందనైతే బ్యాటరీ ఉంటుందన్నమాట. ఇది వచ్చేటప్పటికి ten point two four kilowatt per hour battery. And ఇది కూడా ఐపీ సిక్స్టీ సెవెన్ రేటింగ్తో అయితే వస్తుంది. అండ్ దీని ఛార్జింగ్ పెట్టుకోవాలంటే కనుక టోటల్ అటు సైడ్ నుంచి ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి. అండ్ దీని ఛార్జర్ చూసుకుంటే మనకి ఈ టైప్లో ఉంది. ఇది వచ్చేటప్పటికి మనకి పవర్ అవుట్లెట్కి అయితే కనెక్ట్ చేస్తాం కదా. అండ్ టోటల్గా ఈ ఛార్జింగ్ యూనిట్ అయితే ఈ టైప్లో ఉంది. అండ్ ఈ రైట్ సైడ్ మనం ఈ టైప్లో ఇక్కడ ఫిక్స్ చేయాలి. అండ్ టోటల్గా ఫోర్ అవర్ థర్టీ మినిట్స్లో ఇది ఫుల్ ఛార్జ్ అయితే అవుతుంది. అండ్ ఫుల్ ఛార్జ్ అయిన తర్వాత దీని రేంజ్ వచ్చేటప్పటికి కంపెనీ క్లెయిమ్డ్ రేంజ్ అయితే one sixty seven, but one fifty అయితే పక్కా వస్తుందని అయితే చెప్తున్నారు. అండ్ దీంట్లో మోటార్ వచ్చేటప్పటికి మనకి ఐపీ సిక్స్టీ సెవెన్ రేటింగ్తో అయితే వస్తుంది. అండ్ ఇది ప్రొడ్యూస్ చేసే పీక్ పవర్ వచ్చేటప్పటికి ఎయిట్ కిలోవాట్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే forty two newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. సో దీంట్లో బ్యాటరీ అలాగే ఛార్జర్ అయితే చూసారు కదా. ఛార్జర్ మీద వచ్చేటప్పటికి మనకి త్రీ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. అండ్ టోటల్ వెహికల్ మీద వచ్చేటప్పటికి ఫైవ్ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. సో ఫ్రంట్ ప్రొఫైల్ అయితే ఓవరాల్గా ఇది. అండ్ దీంతో పాటు మిర్రర్స్ అయితే చూస్తున్నారు కదా, ఈ టైప్లో మనకి సర్క్యులర్ టైప్లో మిర్రర్స్ అయితే ఇచ్చారు. బ్యాక్ వ్యూ అయితే బాగానే ఉంది. ఇది అడ్జస్ట్మెంట్స్ అయితే మనం మాన్యువల్గానే ఈ టైప్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ పైన అంతా చూస్తున్నారు కదా, ఈ టైప్లో మనకి లెదర్ కవరింగ్ టైప్లో అయితే వచ్చింది. దాంతోపాటు మనకి ఇక్కడ హ్యాండిల్స్ అయితే వచ్చాయి. అండ్ ఫ్రంట్ ఇక్కడ డ్రైవర్ సైడ్ మొత్తం అంతా కూడా లాస్ట్లో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ కంఫర్ట్ అయితే చూపిస్తాను. అండ్ దీనికి ఒక డోర్ ఓపెనింగ్ అయితే ఇచ్చారు. ఈ డోర్ లాక్ కూడా ఉంది. అండ్ ఇది ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ మనకి బీప్ సౌండ్ అయితే ఒకటి వస్తుంది చూడండి. సో ఈ టైప్లో బీప్ సౌండ్ వస్తుందంటే డ్రైవర్ని అలర్ట్ చేయడం అనమాట. ఇది ఒకటి ఓపెన్లో ఉందని ఆ సౌండ్ అనేది చూస్తున్నారో మొత్తం ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. అండ్ ఇక్కడ స్పేస్ కూడా చూడండి, స్పేస్ కూడా చాలా బాగుంది కదా. సో ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఈవెన్ వీళ్ళ లగేజ్ కూడా ఇక్కడ క్యారీ చేసుకునే టైప్లో అయితే ఉంది. అండ్ సీటింగ్ వచ్చేటప్పటికి ఇక్కడ త్రీ మెంబర్స్ ఈజీగా ఫిట్ అవుతారు, ఈవెన్ ఫోర్ మెంబర్స్ కూడా ఫిట్ అవుతారు. As well as back rest కూడా చూస్తున్నారు కదా, ఈ టైప్లో ఉంది. అండ్ స్పేర్ వీల్ వచ్చేటప్పటికి ఈ పైన అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, స్పేర్ వీల్ వచ్చేటప్పటికి ఈ టైప్లో ఉంది. టోటల్గా అంతా ట్వెల్వ్ ఇంచ్ అనమాట. మనకి బ్యాక్ సైడ్ చూసుకున్న ఫ్రంట్ సైడ్ చూసుకున్న టోటల్ ట్వెల్వ్ ఇంచ్ వీల్సే ఉన్నాయి. దీంతో పాటు ఎంఆర్ఎఫ్ టైర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ లోపల ఎంత స్పేస్ ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దీనికి ఉన్న వీల్ బేస్ అనమాట. దీనికి ఉన్న వీల్ బేస్ వచ్చేటప్పటికి six feet nine inch total wheel base అయితే ఉంటుంది. సో అందుకనే లాంగ్ వీల్ బేస్ ఉండడం వల్ల వెనకాల చూస్తున్నారు కదా ఎంత కంఫర్ట్ ఉందో. ఈవెన్ లగేజ్ కూడా ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ డోర్ అయితే ఓపెనింగ్ ఉంది, బట్ ఈ రైట్ సైడ్ డోర్ వచ్చేటప్పటికి ఇది ఓపెనింగ్ అయితే ఉండదు. రైట్ సైడ్ నుంచి దిగడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి సేఫ్టీ పర్పస్లో ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే మనకి ఇక్కడ లాక్తో పాటు ఇలాగ ఓపెనింగ్ అయితే చేసుకోవడానికి ఇచ్చారు, రైట్ సైడ్ అయితే లేదు. అండ్ ఈ బ్యాక్ సైడ్ చూసుకున్నా సరే మనకి ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ వస్తాయి, ట్యూబ్ టైప్ వస్తాయి. మనకి ఫ్రంట్ ఏదైతే వచ్చిందో అదే టైప్లో ట్యూబ్ టైప్ వస్తాయి. అండ్ దీంట్లో మనకి డిస్క్ బ్రేక్ అలాంటి ఆప్షన్స్ అయితే ఏం లేవు, ఓన్లీ డ్రమ్ బ్రేక్ మాత్రమే వస్తుంది. అండ్ దీంతో పాటు ఈ టోటల్గా చాసీ చూసుకున్నా సరే అంతా కూడా హైడ్రోఫోమింగ్తో అయితే వస్తుంది. సో చాలా మంచి బిల్డ్ క్వాలిటీ అయితే ఉంటుంది. మెయిన్గా దీంట్లో ఏంటంటే డ్రైవింగ్ కంఫర్ట్ అనమాట. డ్రైవింగ్ కంఫర్ట్ చాలా బాగుంటుంది, ఎందుకంటే స్పేస్ ఎక్కువ ఉంది కాబట్టి. అంటే ఇక్కడ అటు ఇటు మళ్ళీ చెక్కలు వేసేసి కూర్చోబెడితే కాదు నేను చెప్పేది, కంపెనీ ఇచ్చిన దాంతో ఏంటంటే మంచి కంఫర్ట్ అయితే ఉంటుంది. సీట్ కంఫర్ట్ లావుగా ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా సరే ఎక్కువ జర్నీ చేయాలి, ఎక్కువ ఎర్న్ చేయాలి, మార్నింగ్ టు నైట్ మనం కష్టపడాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి చాయిస్ ఇది. అండ్ ఇంకా మనకి ఇక్కడ టోటల్ ఎలిమెంట్స్ ఏమున్నాయి ఏంటి ఎవ్రీథింగ్ అయితే చూద్దాం మనం. మెయిన్గా దీంట్లో ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో చూసుకుంటే డిస్టెన్స్ టు ఎంటీ అనేది అయితే ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఛార్జింగ్ దాంతో ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ట్రావెల్ చేయొచ్చు అనేది ఇక్కడ మెయిన్గా ఇచ్చారు. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే టోటల్ స్పీడోమీటర్ అయితే ఉంది, అండ్ ఓడోమీటర్ అయితే చూపిస్తుంది, యాజ్ వెల్ యాజ్ ఇక్కడ బ్యాటరీ పర్సంటేజ్ అయితే చూపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంక ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే కనుక ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి సిగరెట్ లైటర్ ఛార్జింగ్ సాకెట్ అనమాట. సో ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు మన మొబైల్స్ అవి కూడా ఆన్ the గోలో. ఇప్పుడు మోస్ట్లీ ఎందుకంటే అన్నీ ఫోన్పే ద్వారానే కదా, మన మొబైల్ ఛార్జింగ్ లేదనుకోండి డబ్బులు వచ్చే లేదో కూడా తెలియదు. ఇంకా ఈ రైట్ సైడ్ చూసుకుంటే మనకి చిన్న గ్లో బాక్స్ అయితే ఇచ్చారు. సో లాకబుల్ గ్లో బాక్స్ అయితే ఇచ్చారు. మనం క్యాష్ అది క్యారీ చేయాలన్నా, లేదంటే బయటకు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మన మొబైల్ క్యారీ చేయాలన్నా మొబైల్ దీంట్లో పెట్టేసుకోవచ్చు, లాక్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు చిన్నది ఫస్ట్ ఎయిడ్ కిట్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, దీంతో పాటు మనకి డాట్ త్రీది బ్రేక్ ఫ్లూయిడ్ అయితే ఇచ్చారు. హైడ్రాలిక్ బ్రేకింగ్ అయితే వస్తుందన్నమాట దీంతో పాటు. అండ్ ఇక్కడ వార్నింగ్ కూడా అయితే ఇచ్చారు, బ్రేక్ ఫ్లూయిడ్ డాట్ త్రీ వాడాలని. డాట్ త్రీ వచ్చేటప్పటికి ఈ టైప్లో పింక్ కలర్లో అయితే ఉంటుంది. డాట్ ఫోర్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే వైట్ కలర్లో ఇంచుమించు వాటర్ టైప్ కలర్ అయితే ఉంటుంది కదా. అండ్ దీంట్లో కీ స్లాట్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ కీ అయితే చూపిస్తాను. సో ఇక్కడ కీ చూస్తున్నారు కదా, మనకి బేసిక్ టైప్లోనే వచ్చింది. దీని మీద మహీంద్రా అనేది లోగో అయితే వచ్చింది. యాజ్ వెల్ యాజ్ ఈ పైన చూసుకుంటే మనకి హ్యాండిల్ లాక్ కూడా ఉంది. మన బైక్స్ వాటిలో హ్యాండిల్ లాక్ ఎలా వేసుకుంటామో ఇది కూడా అలాగే హ్యాండిల్ లాక్ అయితే వేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇక్కడ స్విచ్చెస్ అయితే చూస్తున్నారు కదా, ఇది స్టార్టింగ్ వచ్చేటప్పటికి మనకి లైట్స్కి రిలేటెడ్గా ఒక సెపరేట్ స్విచ్ అయితే ఇచ్చారు. సో హెడ్ లైట్ మనకి ఆన్ అండ్ ఆఫ్కి స్విచ్ అయితే ఇచ్చారు అనమాట. Head light as well as city ల్యాంప్కి కలిపి మొత్తం ఒకే స్విచ్. అండ్ ఇది ఆన్ చేసుకున్న తర్వాత high beam and low beam మనం యాక్సెస్ చేయాలంటే ఇక్కడ నుంచి చేయొచ్చు. ఇక్కడ సెపరేట్ స్విచ్ అయితే ఇచ్చారు. అండ్ ఈ మధ్యలో చూసుకుంటే మనకి వైపర్ రిలేటెడ్ అనమాట. ఇది ఆన్ చేసుకుంటే మనకి ఫ్రంట్ వైపర్ ఏదైతే ఉంటుందో అది మూవ్ అవ్వడానికి. అండ్ హజార్డ్ లైట్ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారు. సో హజార్డ్ ఆన్ అండ్ ఆఫ్కి. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి సో సిగ్నల్ లైట్స్కి సంబంధించిన స్విచ్ అయితే ఇచ్చారు. As well as horn switch అయితే ఉంది. అండ్ ఇది చెప్పాను కదా already high beam and low బీమ్కి. And ఇక్కడ గ్రిప్స్ కూడా చాలా బాగున్నాయి. దీని మీద మనకి ఇక్కడ చూసుకుంటే కనుక మహీంద్రా అనేది బ్యాడ్జింగ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి స్మూత్ రబ్బర్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకా ఈ రైట్ సైడ్ చూసుకుంటే మనకి ఇది యాక్సలరేటర్. అండ్ ఇక్కడ పైన ఎంఈ అనేది అయితే ఉంది చూసారా, మహీంద్రా ఎలక్ట్రిక్ అనేది ఇక్కడ ఒక బ్యాడ్జింగ్ టైప్లో అయితే ఇచ్చారు. అండ్ మెయిన్గా ఇక్కడ చూసుకుంటే కనుక ఈ అలాగే బి ఉంది కదా, బూస్ట్ మోడ్, ఎకో మోడ్. మనకి ఎక్కువ ట్రావెల్ చేయాలి, మనకి దీని నుంచి మైలేజ్ ఎక్కువ రావాలి అనుకుంటే మనకి ఎకో మోడ్లో అయితే ట్రావెల్ చేయాలి. అండ్ లేదు పికప్ ఎక్కువ కావాలి అనుకుంటే మనం బూస్ట్ మోడ్లో పెట్టుకుని ట్రావెల్ చేయొచ్చు. అండ్ ఇంకా ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకు ఒక స్విచ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కనబడుతున్నాయి చూసారా, ఎఫ్ఎన్ఆర్ అనేది కనబడుతున్నాయి. పైకి పెట్టుకుంటే మనకి ఫార్వర్డ్ ముందుకు వెళ్ళడానికి, అండ్ మధ్యలో న్యూట్రల్. అండ్ ఒకవేళ రివర్స్ చేసుకోవాలనుకుంటే కనుక ఇదనమాట. రివర్స్లో అయితే పెట్టుకుని రివర్స్ చేసుకోవచ్చు. అంటే ఇది ఫార్వర్డ్లో పెట్టుకుని ఏదైనా యాక్సిలేటర్ ఇస్తేనే ఫ్రంట్కి అయితే వెళ్తుంది. అండ్ డ్రైవర్కి ఇక్కడ చూసారా ఒక లైట్ కూడా ఇచ్చారు మనకి, రూఫ్ లైట్ కూడా. ఇది టోటల్ హాలోజన్లానే ఉంది ఇది కూడా. దీంట్లో మెయిన్గా గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకున్నా సరే one forty two mm ground clearance అయితే ఉంటుంది. సో మోస్ట్ ఆఫ్ the రోడ్స్లో ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు. అలాగే బ్యాక్ సైడ్ చూసుకున్నాం మనకి ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక మెటల్ the guard అయితే ఇచ్చారు. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ ఒక హాలోజన్ లైట్, దాంతోపాటు ఇక్కడ ఏంటంటే మనకి నెంబర్ బోర్డ్ అయితే వస్తుంది, దాని మీద పడేలాగా ఇక్కడ ఒక హాలోజన్ లైట్ అయితే ఉంది. ఈవెన్ ఈ బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ ఒక రిఫ్లెక్టర్ అయితే ఇచ్చారు. అండ్ ఈ వెహికల్ది టాప్ స్పీడ్ వచ్చేటప్పటికి fifty five kilometer per hour top speed అయితే ఉంటుంది. రోడ్ సైడ్ అసిస్టెన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. దీంట్లో నిమో యాప్ అని అయితే ఉంటుంది. సో ఆ యాప్ ద్వారా మనం కనుక మన వెహికల్ని రిజిస్టర్ చేసుకుంటే దీంట్లో రోడ్ సైడ్ అసిస్టెన్స్, అలాగే మనకి సర్వీస్కి సంబంధించినవి మొత్తం ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి చెప్తూ ఉంటుంది. ఇంకా దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో మనకి మనమే అసిస్ట్ చేసుకోవడానికి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఒక జాక్ కూడా ఇచ్చారు, రిపేర్ కిట్ అనమాట. మనకి టైర్ ఒకవేళ విప్పాలన్నా, మళ్ళీ కొత్త టైర్ స్పేర్ వీల్ ఏదైతే ఉందో అది బిగించాలన్నా సరే ఈ టైప్లో జాక్ అయితే దీంతో పాటు ప్రొవైడ్ చేశారు. సో బ్యాక్ చేసేటప్పుడు కూడా చూస్తున్నారు కదా, టోటల్ బీప్ సౌండ్ అయితే వస్తుంది. దీంట్లో వచ్చేటప్పటికి ట్వెల్వ్ పర్సెంట్ గ్రాడబిలిటీ అయితే ఉంది. సో ఇలాంటి అప్పు ఉన్న సిచ్యువేషన్స్లో మనం వెళ్ళేటప్పుడు అదైతే బాగా ఉపయోగపడుతుంది. యాజ్ వెల్ యాజ్ దీంట్లో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా, హిల్ హోల్డ్ అసిస్ట్ కూడా ఉందన్నమాట. అంటే వెహికల్ ఇలా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకుండా హిల్ హోల్డ్ అసిస్ట్ అనేది ఉపయోగపడుతుంది. ఈ ట్రియో ప్లస్ మీద టోటల్గా వారంటీ గురించి చూసుకుంటే కనుక ఫైవ్ ఇయర్స్ స్టాండర్డ్ వారంటీ అయితే ఉంటుంది. లేదంటే one lakh twenty thousand kilometers వరకు వారంటీ అయితే ఉంటుంది, which ever is earlier అనుకోవచ్చు. అలాగే ఈ మహీంద్రా వెహికల్స్లో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే డ్రైవర్కి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది ఉదయ్ ప్రోగ్రామ్ ఉంటుంది. దాన్ని బట్టి ఏంటంటే మనం అట్ the time of పర్చేస్లోనే అదైతే తీసుకోవాలి. సో అది తీసుకుంటే దానివల్ల ఏంటంటే టెన్ ల్యాక్ వరకు బెనిఫిట్ అయితే ఉంటుంది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లో. అట్ లాస్ట్ మీరు వెయిట్ చేసేది అయితే డౌన్ పేమెంట్ అలాగే ప్రైస్ గురించి కదా. దీంట్లో డౌన్ పేమెంట్ వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, అంటే ఒక రూపాయి తక్కువ ముప్పై వేలు డౌన్ పేమెంట్ కట్టి మీరు ఈ వెహికల్ అయితే ఇంటికి తీసుకెళ్ళచ్చు. అండ్ ఆన్ రోడ్ ప్రైస్ కూడా చెప్తాను. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేటప్పటికి three lakh fifty eight thousand on road price అయితే ఉంది. అండ్ అలాగే మీరు ఇంకా ఈఎంఐ ఫెసిలిటీస్ గురించి కానీ, ఒకవేళ టెస్ట్ రైడ్ చేసి అసలు వెహికల్ ఎలా ఉందనే తెలుసుకుందామని కానీ, డైరెక్ట్గా మీరు లైవ్లో వచ్చి అసలు స్పేస్ అదంతా ఎలా ఉందని కానీ, ఇంకా మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలనుకున్నా సరే ఈ షోరూమ్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఈ షోరూమ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Ride safe, take care.